హాయ్ అండి. గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఇక్కడ మనకి మన పనులకి తెల్లారిందండి. ఇంకా స్టార్ట్ అయిపోయినాయన్నమాట ప్రొద్దుటే. ఇంకా 5:30కు లెగుస్తామా, లేచిన దగ్గర నుంచి ఇంకా ఏం చేయాలా, టిఫిన్ ఏం చేయాలా అని ఆలోచించుకుంటాం కదా! కాకపోతే ఏంటంటే నిన్న నైటే నేను టిఫిన్ ఏం కావాలని వాళ్ళనే అడిగానమాట నేను. ఎప్పుడు వాళ్ళని అడగను. నేనే ఏదో ఏ టిఫిన్ అయినా నేనే డిసైడ్ చేసి నేనే వండేస్తాను. కాకపోతే వీళ్ళ కోరికలు ఎలాగ ఉన్నాయా అని చెప్పేసి నేనైతే వీళ్ళని అడిగానమాట. అందరిని అడిగితే అందరూ కూడా, అంటే నేను నా మనసులో ఒకటి అనుకున్నాను. వాళ్ళని కూడా అడిగానమాట. నేను చెప్పాను, నా మనసులో నేను ఒక టిఫిన్ అని అనుకున్నాను. దానికి దగ్గర దగ్గరగా ఉంటేనే నేను అది చేస్తాను అని చెప్పాను. అలాగే ఏ టిఫిన్ ఎవరు ఓటు ఎక్కువ పడితే అదే చేస్తానని చెప్తే, ఇంకా వాళ్ళందరూ ఇంక పూరి, పూరి, పూరి అనేసి ఇంకా ఓటైతే వేశారు. మరి నేను నా మనసులో ఏమనుకున్నానంటే ఇంకా చపాతీ చేద్దామని నేను అనుకున్నాను. ఇంక ఇంచుమించు రెండు దగ్గర దగ్గరగా ఉన్నాయి కదా! వాళ్ళు కూడా అడిగారు. నువ్వు మనసులో ఏమనుకున్నావు, పూరియే కదా అనుకున్నావు అనేసి అంటే, అప్పుడు నేను ఇంకా అబద్ధం చెప్పానమాట. అవును, నేను కూడా పూరియే అనుకున్నానని. ఎందుకంటే వాళ్ళ 3 ఓట్ల ముందు నా ఓటు ఎంతండి చెప్పండి. అందుకని నేను కూడా వాళ్ళతో ఏకీభవించాను అనమాట. ఇంకా మార్నింగ్ అయితే ఇంకా కాఫీ అయిపోయిన తర్వాత ఇంక ఇప్పుడైతే నేను నిర్ణయించుకుంటున్నాను కర్రీ ఏం చేయాలని. నైట్ అసలు నేను ఎప్పుడు కూడా నైట్ అంతా ఆలోచించుకోను ఏం చేయాలా ఏంటి అని. అప్పటికప్పుడు ఇంట్లో ఏ ఉంటే అవి ఇంకా అలా కర్రీ రూపంలో ఏదో చేసేస్తాను అనమాట. ఇలాగే చెయ్యాలి అనేసి ఏం ఉండదు. ఇంకా మా అమ్మాయి తప్పించి మిగతా అందరం అయితే ఏం వండినా తినేస్తాము. ఇంకా మా అమ్మాయి అయితే కొంచెం బెట్టు చేస్తుంది. ఇంకేం చెప్తాం, ఇంటికి చిన్నవాళ్ళంటే కొంచెం గారంగా ఉంటుంది కదా! ఇక్కడైతే ముందుగా అయితే నేను ఇంకా పూరీ కోసం అయితే ఇంకా పిండి అయితే కలిపేసుకుని అయితే పక్కన పెట్టేసుకుంటాను. మీరైతే ముందు పిండి కలుపుతారా లేదంటే ముందు కర్రీ చేసేస్తారా కామెంట్ పెట్టండి. నేనైతే ముందు ఎప్పుడు పిండి కలిపేసుకుని పక్కన పెట్టేస్తాను. దాని తర్వాతనే కర్రీ వండుతాను అనమాట. కర్రీ వండేసిన తర్వాత అప్పుడైతే పూరీ చేస్తాను. నైట్ అయితే ఇలాగా మా ఇంట్లో ఎలక్షన్ అయితే జరిగిందండి టిఫిన్ కోసం. ఏంటంటే ఇంకా వాళ్ళని ప్రతిరోజు అడిగామా, ఇంకా రోజు ఇంకా పూరి ఇంక ఇదే చెప్తారు, ఆయిల్ ఫుడ్డే చెప్తారు. అందుకని చెప్పేసి. కాకపోయినా ఏంటంటే ఒక్కొక్క రోజు వాళ్ళకి కూడా మనం ఛాన్స్ ఇవ్వాలి కదా, ఏం కావాలి ఏం తింటారు అని అడిగితే వాళ్ళు కూడా హ్యాపీ ఫీల్ అయిపోతారు కదా, అయ్యో అమ్మ నన్ను అడుగుతుంది ఏం తినాలని ఉంది అని చెప్పేసి. ఇంకా అందుకని చెప్పేసి అలాగైతే చేశాను అనమాట. ఇంక ఇక్కడైతే ఇంకా బఠానీ ఇంకా ఆలు ఉంది. సరే ఇంకా వీటితో ఏంటంటే కొంచెం కుర్మా కింద చేసేద్దామని చెప్పేసి అయితే ఇంకా ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిర్చి ఇంక ఇవన్నీ కట్ చేసి ఇంకా రెడీ చేసేసుకుంటున్నాను. ఇంకా బంగాళదుంప కూడా శుభ్రంగా కడిగి తెచ్చేసుకున్నాను, పీల్ చేసి ఇంకా వెంటనే వండేస్తాను కదా, ఇంకా ఉప్పు వాటర్లో అయితే వేయలేదు. ముక్కలు కట్ చేసేసి ఇంక అక్కడే ఉంచేసాను. తొందరగా వండేస్తే కలర్ ఏం చేంజ్ అవ్వదు, కొంచెం లేట్ అవుతే కలర్ చేంజ్ అయిపోతుంది. నేను ఇంక వెంటనే చేసేస్తాను కనుక ఇంక ఇక్కడే ఉంచేసాను, ముందే కడిగి తెచ్చేసుకున్నాను అనమాట. అంటే మనకి ప్రొద్దుటే టైంని బట్టి కదా తొందర తొందరగా చెయ్యాలి అంటే కొంచెం ఇలాగే ఉంటాయి పనులు.
ఇంక ఇక్కడైతే ఇంకా బఠానీ కూడా ఒక బౌల్లో వేసేసాను. అది ఫ్రెష్ బఠానీ నేను అప్పుడే ఇవి తెచ్చి దగ్గర దగ్గరగా ఎన్ని నెలలు అవుతుందో, నాకు 3 నెలలు పైన అయిపోతుందేమో. అవి తీసుకొచ్చి బఠానీ అలాగా ఫ్రిడ్జ్లో పెట్టేసి నేను ఉంచుకున్నాను కదా. అప్పుడప్పుడు కొంచెం కొంచెం తీసి వేస్తాను. ఇంకా కూడా ఉన్నాయి. ఈయన ఆశ్చర్యపోయారు, ఇంకా బఠానీలు ఇంకా ఫ్రెష్గా బాగానే ఉంచావు అనేసి. మనకు కావాలన్నప్పుడు దొరకదు కదా, దొరికినప్పుడు తెచ్చేసుకుని నేను పెట్టేసుకుంటాను. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను అనమాట. పెట్టేసి అవసరమైనప్పుడు కొంచెం కొంచెం ఇలా పూరీ కర్రీకి, ఇలా కుర్మా చేసినప్పుడు నాకు ఇష్టం, అందుకే అంటే ఉప్మా చేసినప్పుడు ఇలా అన్నమాట. ఇంకా అందుకని చెప్పేసి అలా కొంచెం కొంచెం వాడుతూ ఉంటాను. ఇంకా కూడా ఉన్నాయి, ఇంకా కూడా దాచుకున్నాను అనమాట. ఇప్పుడు ఈ కుర్మా కోసం అయితే ఒక చిన్న మసాలా రెడీ చేసేసుకుందాం. ఇంకా కొబ్బరి, కొంచెం మిరియాలు, కొంచెం సోంపు అయితే చక్కగా పేస్ట్ చేసేసుకోవాలి. ఇంక ఇక్కడైతే కుర్మా తాలింపు పెట్టేస్తున్నాను. ఫస్ట్ అయితే ఇంకా ఒక కుక్కర్ పెట్టేసుకున్నాను. కుక్కర్లో అయితే ఇంకా తొందరగా అయిపోతుంది, ఇంకా 5-10 నిమిషాల్లో అయిపోతుంది. ఇంకా ఆయిల్ వేసేసుకొని కొంచెం అందులో పచ్చిమిర్చి, ఇంకా కట్ చేసుకున్న ఉల్లిపాయ ఇవన్నీ వేసుకుని ఫ్రై చేసేసుకోవాలి. చాలా తొందరగా ఈ కుర్మా అయితే అయిపోతుంది. కాకపోతే టేస్ట్ బాగుంటుంది. ఎప్పుడు అంటే ఇంక ఇవే టిఫిన్లా అని మీరు అనుకోవచ్చు. పూరి ఇవన్నీ కామనే, ఇడ్లీ పూరి ఇలాంటివన్నీ కామనే. కానీ అందులో పచ్చడి కర్రీస్ అనేది నేను వెరైటీ వెరైటీగా చేస్తాను కదా. అదైతే చూడండి, పూరి ఎప్పుడు కామనే కదా, కర్రీ అయితే చూడండి బాగుంటుంది. ఇంక ఇక్కడ ఉల్లిపాయ వేగిపోయింది. ఇంకా టమాటా ఇంకా బఠానీలు కూడా వేసేసి వేయించేస్తున్నాను. ఇలా వేయించేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో వచ్చేసి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేస్తున్నాను. అన్నీ కొంచెం కొంచెమే, అంటే మార్నింగ్ టిఫిన్కి ఇలాగ లైట్గానే వేసుకోవాలి. ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు చక్కగా వేయించేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న 2 బంగాళదుంపలు అవి కూడా వేసేసుకుని ఫ్రై చేసేసుకోవాలన్నమాట. ఇంకా పూరీ కర్రీ వచ్చేసి మారుతూ ఉంటాయన్నమాట. ఒకటే రకం తింటే ఇంకా బోర్ కూడా కొడుతుంది అన్నమాట, ఎప్పుడు ఇంక ఇదేనా అని చెప్పేసి. కానీ మా అమ్మాయికి మాత్రం పూరీ కర్రీ పక్కగా బొంబాయి చట్నీయే కావాలి. బొంబాయి చట్నీ ఇలా చెయ్యాలన్నమాట. ఇంక ఇప్పుడు మనం ఇందాక గ్రైండ్ చేసి పెట్టుకున్న కొబ్బరి, సోంపు, మిరియాలు, ఇది మెయిన్ అన్నమాట ఈ కుర్మాకు వచ్చేసి. ఇది కూడా వేసేసి పచ్చిదనం పోయేంత వరకు వేయించేసుకోవాలి. ఇప్పుడు ఇందులో వచ్చి కొంచెం 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, ధనియాల పౌడర్ మనం చేసి రెడీ పెట్టుకున్నాను కదా, నా వీడియోస్ చూసిన వాళ్ళకి అర్థమైపోద్ది. కొంచెం అంటే కొంచెం గరం మసాలా కూడా వేసేసుకుని ఇది కూడా చక్కగా ఫ్రై చేసేసుకుని అందులో మనం తినే కారాన్ని బట్టి అయితే కారం కూడా వేసుకోవాలి. కొంచెం తక్కువ వేసుకుంటే మంచిది కదా, మార్నింగ్ టైం కదా అని చెప్పి తక్కువ వేసాను. మీకు బాగా కలర్ఫుల్గా ఉండాలంటే కొంచెం గట్టిగా కారం తినే వాళ్ళైతే కొంచెం ఎక్కువ వేసుకోండి. ఇప్పుడు ఆ మిక్సీ జార్లోనే కొంచెం వాటర్ వేసేసి ఆ వాటర్ అయితే ఇందులో వేసేసుకుని ఇంకా ఒక 3-4 విజిల్లు వేయించామంటే అక్కడ ఇంకా ఆలు కుర్మా రెడీ అయిపోద్ది. సూపర్గా చాలా బాగుంటుంది కర్రీ వచ్చేసి. ఇంక ఇక్కడైతే చపాతీలు అయితే ఒత్తేసుకున్నాను. ఇంక ఇవి కాల్చేయడమే అన్నమాట.
ఇంకా ఆయిల్ వేడైందా లేదా చెక్ చేసుకుంటున్నాను. ఎలా చూసినా ఫస్ట్ పూరి అనేది కొంచెం సరిగా రాదు. ఎంత ఆయిల్ వేడిగా ఉన్నా కూడా ఫస్ట్ది ఏది సరిగా రాదన్నమాట. మీరు గమనించారో లేదో ఎప్పుడన్నా. ఇంక ఇవైతే మిగతావన్నీ చాలా పొంగుతూ చాలా బాగా వచ్చినాయి. ఇంకా కర్రీ అయితే ఇంకా మామూలుగా లేదండి, సూపర్గా ఉంది, చాలా టేస్ట్గా ఉంది. మనం అక్కడ 2 తినే చోట 3 తింటాం అన్నమాట, అంత బాగుంది. ఇంక ఇక్కడైతే టిఫిన్ ఒక్కొక్కరికి ఇంకా అలా వేడివేడిగా వేసేసి ఇచ్చేసాను. ఇంకా మా అమ్మాయికి అయితే ఇలా ఏ కర్రీ చేసినా ఆవిడకి నచ్చదు, పూరీకి పూరీ కర్రీ మాత్రమే ఉండాలి. ఇంకా మళ్ళీ తనని ఎందుకు మనసు బాధ పెట్టడం, ఇంత <clears throat> తనకి ఇష్టమైన పూరీ చేసి కర్రీ తనకి ఇష్టమైంది చేయకపోతే ఇంక ఇది చేసినా ఒకటే చేయకపోయినా ఒకటే కదా, అందుకని చెప్పేసి తనకైతే మళ్ళీ కొంచెం కర్రీ చేశానండి. మా అందరికీ ఈ కర్రీ, మా అమ్మాయికి మాత్రం పూరీ కర్రీ చేశాను అనమాట. ఇలా ఉంటారు కదా ఇంట్లో ఎవరో ఒకరు ఉంటారు కదా, ఇంకా వాళ్ళ కోసమైతే ఇంక ఇలా చేయడం తప్పలేదు. ఇంక ఇక్కడ కర్రీ కూడా రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా టేస్ట్గా ఉందండి కర్రీ. ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా బాగా నచ్చేస్తుంది. మా అమ్మాయికి చూసారా, మళ్ళీ ఒక్క దానికోసం అంత కొంచెం కర్రీ అయితే చేశాను. అప్పుడైతే తిన్నది మహాతల్లి. సరేలే పిల్లలు మనకు తినడమే కదా కావాలి అని చెప్పేసి. ఇంక ఇక్కడ వచ్చేసి ఈయన షర్ట్కి బనీన్కి చూసారా, ఇంక్ పెన్నులోంచి ఇంక్ వచ్చేసి ఇలాగ అయిపోయిందండి. ఇంక అసలు వదలట్లేదు పాపం. మళ్ళీ వచ్చి డ్రెస్ చేంజ్ చేసుకుని వెళ్ళారన్నమాట. ఎలాగా పెన్ను ఎప్పుడు కూడా అలా అవ్వలేదు, ఈసారి ఏంటో మరి ఇదిగో షర్ట్ అంతా పాడైపోయింది. ఇంకా అది అసలు వదలదన్నమాట. ఇంకా దాన్ని అది రుద్ది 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 నా చెయ్యి అంతా బ్లూ కలర్ అయిపోయింది. మళ్ళీ నేను చెయ్యి కడుక్కోవడానికి సరిపోయింది. ఇంకా వదలదు, వేస్ట్ అయిపోయింది అన్నమాట. ఇంకా బనియను షర్ట్ కూడా వేస్ట్ అయిపోయినాయి. ఒకవేళ ఏమైనా ఎవరైనా దానికి ఏమన్నా ఒక టిప్స్ ఉంటాయి కదా, ఏమన్నా ఉంటే చెప్పండి ఎలా వదులుతుందో ఏంటో. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా బెండకాయ కర్రీ చేద్దాం కదా అని చెప్పేసి అయితే ఇంకా వాటర్లో ఉప్పు వేసేసి ఇంకా బెండకాయలు అందులో వేసి నానబెట్టేస్తాను. ఒక అరగంట అలా ఉంచేస్తే చక్కగా క్లీన్ అయిపోతే తర్వాత శుభ్రంగా కడిగేసి ఇంకా కట్ చేసేయడమే. ఇంకా నైట్ అయితే ఇంకా ఈయన ఎగ్స్ పట్టుకొచ్చారు, ఇంకా అలానే వదిలేసాను. ఇప్పుడు అవన్నీ జాగ్రత్తగా ఒక బాస్కెట్లో అయితే పెట్టుకుంటాను. ముందు తెచ్చిన గుడ్లు అస్సలు బాగోలేదు, ఈ గుడ్లు అయితే చాలా బాగున్నాయన్నమాట. మొన్న అన్నీ పగిలిపోయి అసలు ఏదోలా ఉన్నాయన్నమాట, అసలు బాగోలేదు. ఇవన్నీ ఒక దాంట్లో తీసి పెట్టేసుకుంటున్నాను. ఎప్పుడు గుడ్లు తీసుకొచ్చినా ఇంకా మళ్ళీ గుడ్లతో ఏదో ఒక కర్రీ వండుతాను. ఈరోజు ఏంటంటే ఆమ్లెట్ బెండకాయ కర్రీ చేస్తున్నాను, చాలా బాగుంటుంది.
ఇంకా గుడ్లు ఉంటే ఇంకేదో ఒకటండి, ఆమ్లెట్ అని అదని ఇదని ఇంకెందులో కూరలు అందులో ఇందులో <laughs> వేస్తూనే ఉంటాను. ఇంక ఇక్కడ బెండకాయలు అయితే చక్కగా ఉప్పు నీటిలో వేసేసాను కదా, 3-4 సార్లు శుభ్రం కడిగేసి ఇంకా ఇలాగ కట్ చేసేసి పెట్టేసుకున్నాను అనమాట. నేనైతే ఇంకా ఫ్రెష్ అయిపోయి తినేసి ఇంక ఇప్పుడైతే వంట అయితే స్టార్ట్ చేసేసాను. నా వంట మీకు తెలిసిందే కదా, ఎప్పుడో పక్కన రైస్ పెట్టేస్తాను, ఈ పక్కన కర్రీ పెట్టేస్తాను. నా వీడియోస్ అంటే చూసే వాళ్ళందరికీ ఇంకా తెలిసిపోతుంది. ఇంక ఇప్పుడు వచ్చేసి ఒక గిన్నె తీసుకుని ఇంక అందులో కొంచెం ఉప్పు, కారం, పసుపు, కొంచెం జీలకర్ర, ధనియాల పొడి, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ వేసేసుకుని కొంచెం వాటర్ కొంచెం అంటే కొంచెం అవన్నీ కలవడం కోసం కొంచెం వాటర్ వేసాను, ఎక్కువ ఏం అవసరం లేదు. ఒక 2 టేబుల్ స్పూన్ల వాటర్ అయితే వేసుకోవాలి. ఈ కర్రీ చాలా బాగుంటుందండి, లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే అర్థమవుతుంది మీకు కూడా బాగా నచ్చేస్తుంది అన్నమాట. అంటే ఎప్పుడు ఒకే రకమా, ఎప్పుడు బెండకాయ కూర ఒకేలాగవే, ఎప్పుడు పులుసు ఇంక ఇవేనా అని అనుకుంటాం కదా. అలాగా మనకి అవ్వకుండా ఉండాలంటే మనం కొంచెం ఇలా వెరైటీ వెరైటీగా చేస్తే బోరు కొట్టదన్నమాట తినే వాళ్ళకి. అలా కొంచెం వాటర్ వేసేసి కలిపేస్తే ఏంటంటే బాగా కలుస్తుంది. మళ్ళీ మనం ఎగ్ వేసిన తర్వాత కలవదు సరిగా, అందుకని చెప్పి కొంచెం వాటర్ వేస్తే ఏంటంటే ఆ పేస్ట్లో మనం ఎగ్స్ పగలగొట్టి వేసేస్తే చాలా బాగుంటుంది. ఇంక ఇక్కడైతే 4 ఎగ్స్ అయితే తీసుకున్నాను. ఇవి ఎంత శుభ్రంగా కడిగేస్తున్నాను. దానిపైన ఎక్కువ డస్ట్ అవి అన్నీ ఉంటాయి కదా, మనం ఇలా కడిగి వాడడమే చాలా మంచిది అన్నమాట. ఇంకొక్కొక్క కోడిగుడ్డు చూసుకుంటూ ఇంక అందులో పగలగొట్టేసి వేసేస్తున్నాను అనమాట. అంతా ఫ్రెష్గా తెచ్చారు కదా, బాగానే ఉన్నాయి. ఇప్పుడు మనం వేసినవన్నీ చక్కగా బాగా కలిసేటట్టు అయితే కలిపేసుకోవాలి స్పూన్ తోటి. ఈ కర్రీ చాలా బాగుంటుందండి. పక్కన రసం పెట్టుకుని ఏదన్నా పప్పుచారు ఇలా సాంబార్ పెట్టుకున్నప్పుడు కూడా ఈ కర్రీ సూపర్గా ఉంటుంది. ఈరోజు నేను ఏమీ పెట్టలేదన్నమాట, కొంచెం బద్దకించాను. అది కాకపోయినా ఇంకా ఇంట్లో రసం నేనే వేసుకోవాలి, వాళ్ళైతే వేసుకోరు. మళ్ళీ నా ఒక్కదానికి ఎందుకు అని చెప్పేసి ఇంకా బద్దకించాను. కాకపోతే పక్కన ఒక రసం పెట్టుకుంటే చాలా బాగుంటుంది ఈ కర్రీ వచ్చేసి. రసం లేకపోయినా కూడా రైస్కి బాగానే కలుస్తుంది. ఇంక ఇక్కడ కూర అయితే ఇంకా వండేస్తున్నాను, మీరు కూడా వచ్చి చూసేయండి. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా ఒక కడాయి పెట్టేసుకుని స్టవ్ వెలిగించుకుని ఇప్పుడు అందులో కొంచెం అయితే ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసేసుకుని ఇందాక మనం కలిపి పెట్టుకున్నాం కదా కోడిగుడ్డు, ఇంకా అదంతా మొత్తం అంతా వేసేసుకోవాలి. ఒకవేళ ఎక్కువ కోడిగుడ్లు ఎక్కువ చేస్తే కనుక కొంచెం ఒక 2-3 ట్రిప్పులు వేసుకుని అప్పుడు చేయండి. ఇది నాకు 4 కోడిగుడ్లే కనుక ఇలా సరిపోయింది. ఒకవేళ ఒక 10 కోడిగుడ్లు అలా చేసేవాళ్ళు ఎక్కువ మంది ఉంటే అలా చేసేవాళ్ళు మాత్రం ఒక 2-3 ట్రిప్పులు ఇలాగ ఆమ్లెట్ కింద వేసేసుకుని ముక్కు ముక్కలు చేసేసుకుని పక్కకు తీసేసుకోవాలి.
దీంట్లో ఇంక అన్నీ వేసేసాం కనుక బాగుంటుంది ఆమ్లెట్ వచ్చేసి. దాన్ని ఇలా ముక్కు ముక్కల కింద కొంచెం పెద్ద పెద్ద ముక్కల కింద ఉంచుకోండి. ఇలా అన్ని ముక్కలు చేసేసుకుని చక్కగా ఫ్రై చేసేసుకుని ఇంకా పక్కకు తీసేసుకోండి. మనం ఇలాగా పన్నీర్ కూడా వేసుకోవచ్చు. ఆ పన్నీర్ కర్రీ వేసుకున్నప్పుడు అది వేరే విధంగా చేయాలన్నమాట. అది ఎప్పుడన్నా నేను చేసి చూపిస్తాను, అది కూడా చాలా బాగుంటుంది. ఇదైతే ఇలా సింపుల్గా చేసేస్తే సరిపోతుంది. ఇలా ముక్కు ముక్కల కింద అయితే చేసేసుకుని చక్కగా ఫ్రై చేసేసుకుని ఒక ప్లేట్లోకి అయితే పక్కకు తీసేసుకోవాలి. ఇంకా భలే ఇష్టంగా తింటారండి పిల్లలు అది. ఇలా గనుక వండితే చాలా ఇష్టపడతారు. కొంచెంమంది బెండకాయ తినడానికి ఇష్టపడరు కదా, అలాంటప్పుడు ఇలా ఎగ్ ఆమ్లెట్ ఇలా వేసేసి చేస్తే ఇంకా వాళ్ళకి చాలా బాగా నచ్చేస్తుంది అన్నమాట. ఇప్పుడు అందులోనే కొంచెం ఆయిల్ వేసుకుని కూరకు సరిపడా ఆయిల్ వేసేసుకుని అందులో పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలన్నీ వేసేసుకోవాలి. నేను కొంచెం ఉల్లిపాయ ఎక్కువగానే వేసుకుంటాను, ఎందుకంటే ఇంకా నేను ఈ ఎండాకాలం కదా, ఇంకా 2-3 రకాల కర్రీస్ ఏం వండట్లేదు. ఈ ఒక్క కర్రీ 2 పూటలో ఇంకా సర్దేసుకుంటున్నాం అన్నమాట. ఇంకా ఎక్కువ పని పెట్టుకుంటలేదు. ఇవి తొందరగా వేగడానికి ఇంకా ఉప్పు పసుపు అయితే వేసేసుకోవాలి. కొంచెం పెరుగు మజ్జిగ వేసేసుకుని తినేస్తున్నాం. కొంచెం కూర కొంచెం పెరుగు వేసుకుని అయితే తినేస్తున్నాం అన్నమాట. ఎక్కువగా రైస్ వండినా ఏం ఎక్కువగా వండినా తినట్లేదు, అందుకే వేస్ట్ అయిపోతుందని చెప్పి ఇలా ఒకే కూర ఇంకా సర్దేసుకుంటున్నాం 2 పూటలు కూడాను. ఇంక కట్ చేసి పెట్టుకున్న ఒక 2 చిన్న టమాటాలు కూడా వేసేసుకుని చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. టమాటా కూడా ఫ్రై అయిపోయింది కదా, ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలు కూడా వేసేసుకోవాలి. ఇలా కూర వండుకుంటే ఏంటంటే కొంచెం కూర వేసుకున్నా కూడా సరిపోతుందండి. బెండకాయలు కూడా భలే చక్కగా లేతగా ఉన్నాయి. ఆ కలర్ కూడా అంత గ్రీన్ కలర్ ఎంత బాగుందో చూడండి, చాలా బాగుంటుంది కదా. ఇలా కాయగూరలు ఆకుకూరలు ఆ కలర్ అయితే చాలా బాగుంటుంది. ఇంకొకసారి బాగా కలిపేసి ఇంకా సిమ్లో పెట్టేసి ఉంచేయాలి, మూత పెట్టేసి. తొందరగానే మగ్గిపోతుంది, ఏం పెద్ద టైం కూడా పట్టదు. మనం ఎప్పుడూ కొంచెం కూరలన్నీ కొంచెం సిమ్లో పెట్టే వండుకుంటేనే బాగుంటాయి. ఇంకా పక్కన రైస్ పెట్టాను కదా, ఇంకా అది కూడా అయిపోవచ్చింది. ఇది మధ్య మధ్యలో ఇలా కలిపేసుకుంటూ ఉండాలి అడుగు పట్టకుండా.
లేదంటే కిందంతా ఫ్రై అయిపోతాయి, పైన అలానే ఉండిపోతాయి. ఇలాగా మధ్య మధ్యలో కలిపేసుకుని మళ్ళీ సిమ్లో పెట్టేసుకోవడమే. మూత పెట్టేసి ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా రైస్ కూడా ఇంకా అయిపోయింది. ఇంతకుముందు రైస్ వచ్చి కొలతగా నీళ్ళు వేసేసి పెట్టేసేదాన్ని, చాలా ఈజీగా అనిపించేది. ఇప్పుడైతే కొంచెం కష్టపడుతున్నాను. అన్నం వార్చడం చాలా కష్టమైన పని నిజంగా. అందరూ ఎలా వారుస్తున్నారో నాకైతే తెలియదు, కానీ నాకైతే చాలా కష్టంగా అనిపిస్తుంది. అన్నం ఎలాగో ఒకలాగా వార్చేసాను ప్లేట్ అడ్డు పెట్టేసి. పక్కన చూసారా గంజి అక్కడ పెట్టేసాను చూసారా, అదే గంజి. బాగా మగ్గిపోయినాయి చూసారా. ఇలా సిమ్లో పెట్టేస్తే చాలా బాగుంటుంది. ఒకసారి కలిపేసి ఇప్పుడు ఇంకా కూరకు సరిపడా కారం అయితే వేసుకోవాలి. మనం ఆ ఎగ్లో కూడా కారం వేసుకున్నాం, ఉప్పు వేసుకున్నాం, అన్నీ వేసుకున్నాం కనుక చూసుకుని వేసుకోవాలి. అందులో కొంచెం చిన్న చిన్న మసాలాలు కూడా వేసుకున్నాం కదా, అందుకని ఇందులో మనం ఏమో వేసుకోవాలని అవసరం లేదు. కావాలంటే మీరు ఇందులోనే వేసుకుంటాను అందులోనే వేసుకుంటానంటే మీ ఇష్టం అండి. ఇలా అయితే సింపుల్గా బాగానే ఉంటుంది. ఇప్పుడు కూర కూడా అంటే ఇప్పుడు కారం కూడా మనం తినేదాన్ని బట్టి వేసేసుకుని చక్కగా కలిపేసుకుని ఇక్కడ మనం ఎగ్ మనం ఆమ్లెట్ రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఇవన్నీ వేసేసుకోవాలి. వేసేసుకుని చక్కగా ఇలా కలిపేసుకోవాలి. వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి మూత పెట్టేసి సిమ్లో పెట్టేసి ఉంచండి ఒక 2-3 నిమిషాలు. ఇక్కడైతే కర్రీ రెడీ అయిపోయిందండి. ఇందాక కరివేపాకు వేయడం మర్చిపోయాను, ఏం పర్వాలేదు, ఏం మర్చిపోయిన తర్వాత మనం వేసేయచ్చు. ఇంకా లాస్ట్లో వేస్తే నా ఫ్లేవర్ స్మెల్ చాలా బాగుంటుంది. ఇక్కడైతే కర్రీ అయితే రెడీ అయిపోయింది. సూపర్గా అయితే ఉంటుందండి ఈ కర్రీ. ఇక్కడ మా లంచ్ అయితే రెడీ అయిపోయింది. మరి మీరేం లంచ్ చేశారు ఏంటన్నది కామెంట్ పెట్టండి. ఈ కర్రీ మీకు ఎలా అనిపించిందో అది కూడా కామెంట్ పెట్టండి. ఇంకా పైన అయితే ఇంకా కొత్తిమీర అయితే వేసేసాను. చాలా బాగుంటుందండి ఈ కర్రీ వచ్చేసి, తిని కొద్దీ తినాలనిపిస్తుంది అన్నమాట, అంత బాగుంటుంది. ఎందుకంటే ముద్ద ముద్దకి మనకి ఆమ్లెట్ తగులుతూ ఉంటుంది కదా, మరి ఇంక తినాలనిపించేది, సూపర్గా ఉంటుంది. మీరు కూడా నచ్చితే ఒకసారి ట్రై చేసేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటో కామెంట్ పెట్టండి. ఇక్కడైతే నా వంట అయిపోయింది. ఈ వీడియో కనుక నచ్చితే మరి లైక్, షేర్, సబ్స్క్రైబ్ అసలు మర్చిపోద్దు. సూపర్గా ఉంది కర్రీ అయితే. ఇంకా మా వాళ్ళు వచ్చే టైం అయింది. ఇంకా అన్నీ నేను ఇంకా టేబుల్ మీద పెట్టేసి చెమటలు పట్టేసి ఇంకా ఒక్కొక్కరు వస్తారన్నమాట భోజనానికి. ఇంకా తలుపు తీసి అయితే ఉంచాను. బాయ్ అండి.